సారీ.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన పట్టణ కన్వీనర్ జాఫర్ గారికి, వైస్ చైర్మన్కి, పెద్దలందరికీ, టీచర్స్కి, నా పేరెంట్స్కి, పిల్లలకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు యూపీ స్కూల్ నుంచి జెడ్పీ స్కూల్కి అయినందువల్ల చాలా సంతోషంగా ఉంది. ఇంకా పిల్లలు తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి మన ఎమ్మెల్యే గారు సహకారంతో ఈరోజు 8th class నుంచి 9th class వరకు వచ్చింది. నెక్స్ట్ ఇయర్ 10th class కూడా రావాలని కోరుకుంటా ఉన్నాను. పిల్లలందరికీ నా ఆశీస్సులు. పిల్లలందరూ బాగా చదువుకొని పేరెంట్స్కి మంచి పేరు తేవాలని కోరుకుంటాను.
सब जना मेहनत।
పిల్లలకందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన గట్టావూరు కాలనీ, ఇందిరమ్మ కాలనీ, వైఎస్ఆర్ కాలనీ ఆపద్బాంధవుడు, అభివృద్ధి చోదకుడు ఎస్కే జాఫర్ భాయ్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఆసీనులైన మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి గారికి,
हमारे चेयरमैन साहब एक बार अच्छा याद रखियो,
అదేవిధంగా వైస్ చైర్మన్ రవి గారికి, రహీం ఖాన్ గారికి, ఇక్కడ కొంతమంది పేర్లు నాకు తెలుసు, కొంతమంది పేర్లు తెలియదు, దయచేసి అన్యథా భావించకండి. ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందమునకు ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్కి, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్ గారికి, ముఖ్యంగా ఈ మన భారత భవిష్యత్ నిర్మాతలైన విద్యార్థిని విద్యార్థులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు ఒక శుభదినం. ఎందుకంటే ఒక విద్యార్థిని మనము ఇంటి నుంచి ఒక బడికి పంపాలంటే ఒక మహాయజ్ఞం. అటువంటిది ఇంతమంది పిల్లలకి ఇక్కడ ఎలిమెంటరీ స్కూలు, ప్రైమరీ స్కూల్, అదేవిధంగా జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా ఇక్కడికి తీసుకురావడము మీరే కాదు మేమందరూ కూడా చేసుకున్న అదృష్టం. ఎందుకంటే మనం ఇక్కడి నుంచి వ్యయ ప్రయాసాలు కోర్చి అనేది కూడా చెప్పాల్సి వస్తుంది. దాదాపు 2 కిలోమీటర్లు, 2.5 కిలోమీటర్లు వెళ్తే కానీ మనం నడుచుకొని కావచ్చు, ఆటోలో కావచ్చు, సైకిల్ పైన కావచ్చు, బైక్ పైన కావచ్చు, వెళితే కానీ మనకి ఇంత సౌకర్యం ఎక్కడా లేదు. అదే మన ఇంటి దగ్గర ఇటువంటి పాఠశాలను అప్గ్రేడ్ చేసి మన దగ్గరకు వచ్చి మనల్ని రమ్మని మన పాఠశాలలో చదువుకోమనడము మనమందరం చేసుకున్న పుణ్యం. నేను ఎందుకు ఈ విషయం చెప్తానంటే, ఇక్కడ కొద్దిగా మా ముఖ్యమంత్రి గారి గురించి కూడా చెప్పాలి దయచేసి. ఎందుకంటే విద్య పైన అతనుకున్న శ్రద్ధ ఏ ముఖ్యమంత్రికి లేదు. ఇంగ్లీష్ మీడియం అనేది మన ప్రైమరీ స్కూల్లో చిన్నపిల్లలకి వాళ్ళ చిన్న స్థాయి నుంచి కూడా ఇంగ్లీష్ మీడియంలో వాళ్ళు అనర్గళంగా మాట్లాడాలి, అనర్గళంగా రాయాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. ఈ ఊర్లోనే కాదు, ఈ జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా పిల్లలందరూ కూడా తడబడకుండా వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు నిర్మింపజేసుకునే దానికి ఒక ఇంగ్లీష్ మీడియం అనే దాన్ని తీసుకురావాలని ఆయన ఆలోచన చేయడం మనం అందరూ కూడా చాలా సంతోషపడాలి. అదేవిధంగా కూడా నాడు నేడు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఈవేళ పిల్లలకి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ఈవేళ మన పిల్లలందరూ కూడా యూనిఫామ్స్ కావచ్చు, షూలు కావచ్చు, సాక్సులు కావచ్చు, స్టడీ మెటీరియల్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇవాళ మన అందరి దగ్గరికి, మన ఇంటి దగ్గరికి తీసుకుని వచ్చి అందజేసి ఇవాళ మనల్ని అందరినీ కూడా బాగు చదువుకోండి, బాగుపడండి, బాగుండండి అనే ముఖ్యమంత్రిని మనమందరూ కూడా అభినందించాలి. ఎందుకంటే విద్యాదానం మహాదానం, విద్య లేని వాడు వింత పశువు. నువ్వు లక్ష కాదు కోటి రూపాయలు డబ్బున్న లెక్కేసేవాడు రాయనోడు ఉంటే వానికి ఎందుకు ఉపయోగపడు, సమాజానికి ఉపయోగం లేదు. ఐశ్వర్యం అనేది ఈ రోజు ఉంటుంది, వెళ్ళిపోతుంది. విద్య అనేది మనం చనిపోయేంత వరకు చదువుతూ ఉండొచ్చు, చనిపోయేంత వరకు చెప్తా ఉండొచ్చు. విద్యలో అంత మహత్యం ఉంది. విద్య మహావృక్షము, దాని కింద ఎంతమందినైనా మనం పెంపు చేయొచ్చు, మనం ఎందరికైనా భవిష్యత్తును మార్గ నిర్దేశనం చేయొచ్చు. భగవంతుడు ఈ మానవ సమాజానికి ఇచ్చిన ఏకైక సంపద విద్య. ఈ చదువు అనేది ఆషామాషి కాదు. నేను మిమ్మల్ని నిరుత్సాహపరిచేదానికి చెప్పలేదు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా తల్లిదండ్రులకు నాది ఒక సూచన, దయచేసి మేము చిన్నపిల్లప్పుడు సాలేహా మేమంతా కూడా ఒకటి చదువుకున్నాము. 4th క్లాస్లో నేను వాసన్ ఫోటో స్టూడియో దగ్గర తప్పిపోతే ఊరంతా వెతికి పట్టుకొని పోయినారు మా ఇంటికి. 4వ తరగతి. వీళ్ళు ఎంత చదువుతున్నారో నాకు తెలీదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ మనకు యాప్స్ డౌన్లోడ్ చేసేంత నాలెడ్జ్ ఆ భగవంతుడు ఇచ్చాడు, ఆ దేవుడు ఈ పిల్లలకి అందరికి. మాకప్పుడు ఆ పలక తప్పితే ఇంకేమి తెలియదు. రోడ్లోకి పోతే ఇంట్లోకి రాలేము, ఇంట్లోకి పోతే రోడ్లోకి పోలేము. అటువంటి అంటే అంత స్కిల్స్ లేవు. ఇప్పుడు ఆ భగవంతుడు మీకు ఒక వరం ఇచ్చినాడు, అందరికి మంచి తెలివి ఉంది, పిల్లలు షార్ప్గా ఉన్నారు. దయచేసి పేరెంట్స్కి నేను ఏం చెప్తానంటే సెల్ ఫోన్ మహమ్మారిని దూరం చేయించండి. అది సొంతంగా ఆలోచింప చేయనీదు. ఎంతసేపు దానిపైన మనల్ని ఆధారపడే విధంగా మన సమాజాన్ని మొత్తం తయారు చేసింది. కాబట్టి దయచేసి ఆ సెల్ ఫోన్ నుంచి పిల్లల్ని దూరం పెట్టండి, వాళ్ళకి మంచి చదువు ఇప్పించండి. చదువు చెప్పేదానికి ఉపాధ్యాయులు సిద్ధంగా ఉన్నారు, పాఠశాల సిద్ధంగా ఉంది, చేతికి పుస్తకాలు ఇచ్చినారు, తినేదానికి భోజనం పెడతా ఉన్నారు. మనం చేయాల్సింది వాళ్ళ చేతికి ఆ ఫోన్ ఇవ్వద్దండి దయచేసి. ఒక పిల్లోడు ఫోన్ పట్టుకొని చేతిలో కూర్చుంటే చుట్టూరా 10 మంది కూర్చుంటా ఉన్నారు.
దానివల్ల అనర్థం తప్పితే మనకు ఉపయోగం ఏం లేదు. దయచేసి ఇటువంటి చిన్న చిన్న మనం చేసే చిన్న ఒక మాట, అరే చూడొద్దురా ఫోను, తీసుకోవద్దురా ఫోన్ అంటే మనం వాళ్ళ బారి నుంచి తప్పించుకొని మనకేదో పర్సనల్ పనులు చూసుకునే దానికి వాడిని డైవర్ట్ చేసేదానికి వాడిని ఒక ఫోన్ ఇచ్చేసి నువ్వు పోయి చూసుకుంటా ఉంటా అంటే మన పని మనం చేసుకుంటా ఉంటాం. దయచేసి ఇటువంటివంతా ఎంకరేజ్ చేయండి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ పాఠశాలని జిల్లా పరిషత్ హై స్కూల్గా తీసుకురావడానికి ఎవరైతే కష్టపడి ఈ స్థాయికి పాఠశాలని అప్గ్రేడ్ చేయడానికి ఎవరైతే కష్టపడినారో వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ పాఠశాల మరి మళ్ళా ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కళాశాల కూడా ఈ ఏరియాలోనే రావాలని, దానికి మీరందరూ కూడా పాటుపడాలని, మీరెవరు పట్టణానికి పోయి ఎటువంటి ప్రమాదాలకు ఇబ్బందులకు లోను కాకూడదని, మీరందరిలో కూడా ఒక ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, టీచర్లు అందరూ కూడా తయారు కావాలని, ఈ పాఠశాల ఏ ఉద్దేశంతో అయితే స్థాపింపబడిందో దానికి సార్థకం చేకూర్చాలని ఉపాధ్యాయులు ఏదైతే కష్టపడతా ఉన్నారో వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మీరందరూ మీ చేతిలో ఉంది. మీరు ఇస్తేనే అవుతుంది, లేకపోతే కాదని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక పైన ఉన్న వారికి, వేదిక ముందున్న మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ బాగా చదువుకోండి, ప్రతి ఒక్కరు భవిష్యత్తు మీరే నిర్మించుకోండి, మీ చేతిలో భవిష్యత్తు అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటాను.
Thank you Sudha, చాలా మంచి విషయాలు సుధా చెప్పారు మాకు. తూచా తప్పకుండా మనము ఆయన చెప్పిన విషయాలు పాటిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. చిన్న